రాంబాబు గారు, నెక్స్ట్ కార్యాచరణ అంటే ఈ అసంతృప్తిని పార్టీకి ఏ విధంగా తెలియజేస్తారు?
ఆల్రెడీ నిన్న సాయంత్రమే బుచ్చయ్య చౌదరి గారు రాజీనామా ఇచ్చిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కూడా నేను రాజీనామా ఇవ్వడం జరిగిందండి. గత 36 సంవత్సరాల నుంచి పార్టీ రూపకల్పనలో ముఖ్యమైన వ్యక్తి మరి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. అటువంటి ఆయనకి ఈ రోజున ఉన్నతమైన స్థానం ఇవ్వకుండా కనీసం ఇంటి ఒక మంత్రి పదవిగా కానీ ఏ పదవి లేకుండా మన ఈ రోజున పార్టీని ఈ దుస్థితిలో తీసుకురావడం చాలా దురదృష్టకరమైన విషయం. పోతే 4 సార్లు ఎమ్మెల్యేలుగా బ్రహ్మాండమైన మెజార్టీతో నెగ్గి మరి 2 పుస్తకాలను గ్రాండ్గా నడిపించి 9 రోజుల్లో రాజమండ్రి రూరల్ సీట్ ఇస్తే మరి 9 రోజుల్లో ఆయన ఎమ్మెల్యేగా అతి బ్రహ్మాండమైన మెజార్టీతో నెగ్గారు. అటువంటి వ్యక్తికి ఈ రోజున పార్టీలో స్థానం కల్పించకపోవడం చాలా శోచనీయం. నేనే కాదు, యావన్ మంది రాజమండ్రి ప్రజలందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతున్నారు. బుచ్చయ్య చౌదరి గారు ఈరోజు ఈ సెకండ్ లిస్టులో కూడా లేకపోవడం ఏంటి అని చాలా ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఆయనకి మద్దతుగా ఈ రోజున యావన్ మంది తెలుగుదేశం మంది కార్పొరేటర్లు అందరం కూడా కలిపి ఆయన మద్దతుగా మరి ఈ రోజున ఆయన సంఘీభావం తెలియజేస్తూ బడ్జెట్ మీటింగ్ అయినా సరే తప్పనిసరి వాయిదా వేయడం జరిగింది. ఆ తర్వాత 2-3 రోజుల్లో మా కార్యాచరణ, కార్పొరేటర్ల యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉంటుందని కూడా 2-3 రోజుల్లో ఒక నిర్ణయం మీటింగ్ చేసుకొని ఆ మీటింగ్లో తెలియజేసి దాన్ని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే పార్టీలో ఉన్నతమైన వ్యక్తులకి ఎవరో పార్టీ మార్పులకే స్థానం తప్ప పార్టీ ఆది నుంచి పార్టీ నాయకత్వం వహించిన వాళ్ళకి ఏ విధమైన స్థానం లేదు. నిన్న కాక మొన్న వచ్చిన వైఎస్ఆర్పీ పార్టీ అవనివ్వండి, కాంగ్రెస్ పార్టీ అవనివ్వండి, అటువంటి వాళ్ళు ఈరోజు వచ్చి మా నెత్తి మీద ఎక్కుతున్నారు. మమ్మల్ని డబ్బు ఇచ్చి ఓడించినటువంటి వ్యక్తులు మా నెత్తుల మీద ఎక్కుతున్నారు. అటువంటి వారిని దూరం చేర్చాలి. నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా కళ్ళు తెరవాలి. ఆయన లేకుండా మనం నెగ్గలేదా? వైసీపీ లేకుండా మనం పార్టీ అభివృద్ధి, మన పార్టీని స్థాపించలేదా? మీరు మంత్రిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలేదా? మరి ఎందుకు ఇటువంటి తప్పుడుగులు వేస్తున్నారో తెలియదు. మీరు ఎన్ని వేసినా ప్రజల మట్టుకు అన్నీ గమనిస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం రావాలి అన్న నారా మా అన్న ఎన్టీ రామారావు గారు మరి పార్టీని ఎన్ని కష్టాలు పడి ఈ రోజున తీసుకొచ్చారో ఆ కష్టాలన్నీ గుర్తించే విధంగా మళ్ళీ రానున్న రోజుల్లో పార్టీని మరింత అభివృద్ధి చెందే విధంగా మీరు రూపకల్పన చేయాలని, దానికి సీనియర్ నాయకులు అందరి మరి ఆ యొక్క ఆ సమాధానాలు కూడా తీసుకొని అవి ఆచరించాలని మరి నారా చంద్రబాబు నాయుడు కోరుకుంటూ తప్పనిసరిగా 4-5 రోజుల్లో మా కార్యాచరణ, కార్పొరేటర్ల కార్యాచరణ కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
మోస్ట్ ఇంపార్టెంట్ అయిన బడ్జెట్ సమావేశాన్ని ఈరోజు మేము బహిష్కరించామండి. అలాగే దానికి ఏ రకమైన ఇంపార్టెన్స్గా మేము బహిష్కరించాము, అలాగే బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వాన్ని కూడా ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన తెలుగుదేశం పార్టీ పుట్టిన కాడి ఈనాటి వరకు సర్వీస్ చేయటం, పార్టీలోని క్రియాశీలక పాత్ర వహించడం, పార్టీకి కొద్దిగా ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులు పరిష్కరించడానికి కూడా ఆయన ఎన్నో ఎన్నో సార్లు ప్రయత్నం చేయడం జరిగింది. అటువంటి అంత సీనియర్ సిన్సియర్ నాయకుల్ని ఈ రకమైన రకంగా పక్కన పెట్టడం చాలా విచారకరం. దట్టు అదే కాకుండా ఇటీవల పార్టీలో జాయిన్ అయినటువంటి వాళ్ళని, తెలుగుదేశం పార్టీని బలరూపు తెచ్చిన వాళ్ళని, తెలుగుదేశం పార్టీని అన్ని శాతాన్ని తెచ్చిన వాళ్ళని, అటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మినిస్టర్ ఇవ్వడం అనేది చాలా విచారకరమైనటువంటిది. ఇటువంటి సీనియర్ నాయకులకి అన్యాయం చేస్తూ అక్కడ మినిస్టర్ ఇవ్వడం అనేది మేము అందరం చాలా బాధపడుతా ఉన్నాం. భవిష్యత్తులో మేము అధిష్టానాన్ని కూడా చెప్తా ఉన్నాం, 2-3 రోజులు వెయిట్ చేస్తాం. వెయిట్ చేసి భవిష్యత్తులో కనుక చంద్రబాబు నాయుడు గారు బుచ్చయ్య చౌదరి గారికి సరైనటువంటి సముచిత స్థానం కల్పించకపోయినట్లయితే ఖచ్చితంగా మేము రాజీనామాలు కూడా సిద్ధంగా ఉన్నాం, అందులో తేడా లేదు. ఎందుకంటే పార్టీని లేదంటే కార్యకర్తల నమ్మకం కోల్పోయే పరిస్థితి ఉంది, నాయకుల నమ్మకం కోల్పోయే పరిస్థితి ఉంది, పార్టీ మీద ప్రజాదరణ తగ్గేటువంటి పరిస్థితి ఉంది, పార్టీ మీద కూడా నమ్మకం కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి దీని నుంచి పక్కన పెట్టాలన్నట్లయితే ఖచ్చితంగా కూడా బుచ్చయ్య చౌదరి గారికి సరైనటువంటి స్థానం ఇవ్వాలి, ఖచ్చితంగా ఆయనకి మంత్రివర్గంలో తీసుకోవాలి. రాబోయే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ మంచిగా ఉండాలన్నట్లయితే సీనియర్స్ యొక్క సలహాలు, సీనియర్స్ యొక్క ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సమావేశానికి మీరు అందరూ వెళ్ళండి, మీరు ఇలా చేయకూడదని మమ్మల్ని అందరినీ కూడా కార్పొరేటర్స్ అందరినీ కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది దీన్ని బట్టి తెలుస్తుంది కూడా. బుచ్చయ్య చౌదరి గారికి మినిస్టర్ పదవి ఇవ్వకపోవడం చాలా బాధాకరం. మేమందరం కూడా కార్పొరేటర్స్ అందరం కూడా ఆయనకి మినిస్టర్ పదవి ఇవ్వకపోవడం పట్ల మేమందరం కూడా తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒకటే గుర్తించాలి, సీనియర్స్ కి ముందు పెద్దపీట వేయాలి. సీనియర్స్ అంతటి పక్కన పెట్టేసి ఎక్కడెక్కడో వచ్చిన వాళ్ళని, కొత్త కొత్త వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకుంటే ఇప్పుడు బాగానే ఉంటది. కానీ రాబోయే కాలంలో, రాబోయే ఎలక్షన్స్ లో మాత్రం తీవ్రంగా దీని పరిణామం తీవ్రంగా ఉంటది.
ఈరోజు మేము బడ్జెట్ సమావేశానికి వెళ్ళాలి. కాకపోతే ఈరోజు మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి రాలేదని చెప్పి ఆయనకు బాధ ఉన్నా లేకపోయినా మాకు మాత్రం చాలా ఉంది. మా నాయకుడికి రావాలని చెప్పి మేము చాలా ఆశించాం. లాస్ట్ టైం కూడా ఎక్స్పెక్ట్ చేసాం, సరే అప్పుడు ఓకే అనుకున్నాం. కానీ ఇప్పుడు చాలా ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఆయనకి ఎందుకు రాలేదనే విషయం మాకైతే అర్థం కావట్లేదు. సో ఈరోజు మేము బడ్జెట్ సమావేశానికి వెళ్లకుండా మాకు ఎమ్మెల్యే గారు వెళ్ళమని చెప్పినా కూడా మాకైతే వెళ్ళడానికి ఇష్టం లేదు. సో ఆయన మాటను కూడా మేము కాదని మేము ఇక్కడే కూర్చొని ఉన్నాం. ఈరోజు వాయిదా అయింది బడ్జెట్. మాకు అధిష్టానం నుంచి ఏదైనా స్పష్టమైన నిర్ణయం వస్తే దాని ప్రకారం మేము ముందుకు ఎలా వెళ్ళాలనేది ఆలోచన.
తెలుగుదేశం పార్టీకి తల్లి తండ్రి చంద్రబాబు నాయుడు గారండి. వాళ్ళ రాజమండ్రి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆవేదన ఏంటంటే రాజమండ్రి ఎమ్మెల్యే సీట్ తీసుకెళ్లి బీజేపీకి ఇచ్చేసారు, పైగా ఎమ్మెల్సీ కూడా బీజేపీకి ఇచ్చారు. రాజమండ్రికి ఒక ఎమ్మెల్యే లేడు. అలాంటిది చౌదరి గారికి మంత్రి పదవి ఇచ్చి ఉంటే ఈ రోజు ఆయనకు అవసరం లేకపోవచ్చండి, కానీ కార్యకర్తలకు అవసరం అండి. ఇవాళ రాజమండ్రిలో సమస్య వస్తే ఇవాళ చౌదరి గారు లేకపోతే ఎవరు చెప్పుకుంటారండి? ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే మనం చేసుకున్న కార్యకర్తలు అందరం కూడా ఒకటే మనమండి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మేము అందరం కూడా ఒక మెసేజ్ మీరు కార్యకర్తలు ఎలాగ ఇచ్చారంటే, అపోజిషన్ ఏ పార్టీకైనా వెళ్ళిపోయండి, మళ్ళీ రండి మీకు ప్రమోషన్ ఇస్తాము అనే మెసేజ్ ఇవాళ కార్యకర్తల్లోకి వెళ్ళిపోయిందండి. కార్యకర్తలు అందరూ కూడా చాలా ఆవేదన చెందారు. ఎందుకంటే 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారం లేనప్పుడు మేము 10 ఏళ్ళు కూడా మా మీద కేసులు పెట్టారు. మేము పోలీస్ స్టేషన్లకు వెళ్ళాం, కోర్టుల చుట్టూ తిరిగాం, 10 సంవత్సరాలు కాంగ్రెస్తో పోరాడామండి. కానీ ఇవాళ వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ కలిపితే వాళ్ళతో మేము ఏ రకంగా మేము మళ్ళీ మా మీద కేసులు పెట్టినంత మేము ఎలాగ సఖ్యతగా ఉంటామండి? దీని మీద మేము అందరం కూడా కార్యకర్తల ఆవేదన ఒక తండ్రికి మేము అందరం కూడా తెలియజేస్తున్నాం చెప్పి తెలియజేసుకుంటున్నాం.
చాలా మేమందరం కూడా మహిళా కార్పొరేటర్ అండి, కార్పొరేటర్స్ అందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఆయనకు ఒక సిద్ధాంతం ఉంది. మన రాజమహేంద్రవరం డెవలప్మెంట్ గురించి కానీ, ఎవరితో ఏ వ్యక్తితోటైనా ప్రేమతో మాట్లాడడం కానీ, ఆయన తర్వాతే ఎవరైనా చెప్పాలంటే. అలాంటి మంచి నాయకుడికి మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆలోచన చేశారైతే మాకైతే అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నీ తెలుసు. మరి దేని చేత ఏ కారణం చేత ఇవ్వలేదన్నది మాకు తెలియదు. కాబట్టి మా నాయకుడికి బుచ్చయ్య చౌదరి గారికి ఎప్పుడైనా మీరు ఆలోచన చేసి మినిస్టర్ కానీ లేకపోతే ఉన్నతమైన ఒక పదవి కానీ ఆయనకి ఇస్తే మేము అందరం కూడా సంతోషించి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
చౌదరి గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము చంద్రబాబు నాయుడు గారికి చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకులు. పార్టీ పుట్టినప్పటి నుంచి కూడాను విత్తనం ఏ విధంగా వేస్తే మొక్క వస్తుందో అటువంటి విత్తనం అనేది ఒక బుచ్చయ్య చౌదరి గారే ఆ రోజు పార్టీలో వేశారని మరి మీకు తెలుసు. కానీ ఈరోజు అటువంటి సీనియర్ నాయకులకే న్యాయం జరగలేనప్పుడు వెనక 3 సార్లు మరి ఈ రాజమండ్రి కార్పొరేషన్లోనూ 3 సార్లు మేయర్ కైవసం చేసుకొని రాజమండ్రిలోనూ ఎమ్మెల్యేగా 5 సార్లు గెలిచి ఇప్పుడు వరకు ఆయనకి మినిస్టర్ పదవి ఇవ్వకపోవడం మరి ప్రతి ఒక్క కార్పొరేటర్లే కాదు, రాజమండ్రి ఏటి రూరల్ ఏటి యావత్ ప్రజలు అందరూ కూడాను సీనియర్ నాయకులకి మినిస్టర్ పదవి ఇవ్వకపోవడం చాలా శోచనీయంగా ఉంది. మీకు మా మనమే కానీ మా డిమాండ్ కాదండి, విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు ఒక్కసారి పరిశీలించి బుచ్చయ్య చౌదరి గారు లాంటి వెన్నుముకని మీరు పార్టీలోనూ మరి తలగా చేయాలి కానీ తోకగా చేయొద్దని మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అవగాహన ఆయనకు ఉంది కాబట్టి మన రాజమండ్రిని ఇంత సుందరభద్రంగా చేసి మా మహిళలందరికీ కూడా మన ఆ పార్టీకి ఎవరైతే కార్యకర్త కింద ఉన్న వాళ్ళందరికీ కూడా సీట్లు ఇచ్చి మరి ఈ రోజు నాడు తెలుగుదేశం బుచ్చయ్య చౌదరి గారు మనకి మినిస్టర్ పదవి ఇవ్వడం చాలా ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా ఉంది.
ఎంతో కాలంగా కూడా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి పార్టీ జెండాలు మోసిన గొప్ప వ్యక్తి ఆయన. ఎన్నో మంచి పనులు చేశారు. రాజమండ్రి అనగానే బుచ్చయ్య చౌదరి గారి పేరే ఏ ఒక్కరికన్నా గుర్తొచ్చేది టీడీపీలో. అలాంటి వ్యక్తికి మినిస్ట్రీ ఇవ్వకపోవడం అనేది మా అందరికీ చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన ఇప్పుడు చాలా ముసలివారు అయిపోయారు. నెక్స్ట్ టైం ఎమ్మెల్యేగా ఉంటారన్న ఆలోచన ఆయనకు కూడా పూర్తిగా లేదు. అలాంటి వ్యక్తికి ఇవ్వడం వలన ఏమవుతుందంటే ఆయన యొక్క పదవిని మేము ఎంతో సంతోషిస్తాం. ఆయన గొప్ప స్థానంలో ఉంటే మా లాంటి చిన్న వాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తారు. ఒక పెళ్లి కాని అమ్మాయిగా నేను కార్పొరేటర్గా చేయడానికి కూడా కారణం కేవలం బుచ్చయ్య చౌదరి గారే. ఆయన ప్రతి కార్యకర్తని కూడా ముందుకు నడిపించిన వ్యక్తి, ఏ ఒక్క రోజు కూడా వెనక్కి వెళ్ళిన వ్యక్తి కాదు. పైగా నీతి నిజాయితీతో ఆయన పనిచేశారు. కాబట్టి అలాంటి వ్యక్తిని దూరం పెట్టడం అనేది మా అందరికీ ఎంతో అసంతృప్తిని, ఎంతో బాధని కలుగజేసింది. తప్పకుండా అధిష్టానం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆయనకి మంచి పదవిని ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చాలా బాధాకరం. ఎందువల్లంటే 82 నుంచి పార్టీలో ఉండి పార్టీ జెండా భుజాన మోసుకొని ఒక కార్యకర్తలాగా చాలా కష్టపడి 35 సంవత్సరాల సర్వీస్లో ఆయన ఎంతో కష్టపడ్డారు పార్టీకి. అటువంటి కష్టపడ్డ వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వకపోవడం చాలా విచారకరం.
రాజమండ్రిలో పసుపు జెండా పాతింది ఆయనే. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఉంది కూడా ఆయనే. అటువంటి సీనియర్ నాయకుడికి పెట్టడం అనేది చాలా విచారకరం.
అక్కడి నుంచి కూడా నేను అప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నేను ఆయన అంటే జెండా తెలుగుదేశం రాజమండ్రి అంటేనే బుచ్చయ్య చౌదరి గారి పేరే అది వినడం ఎప్పుడునో. అలాంటిది మరి అసలు ముందు క్యాబినెట్లోనే ఇవ్వాల్సిన పదవి ఆయనకి. మరి అంత సీనియారిటీ, అంత మెచ్యూరిటీ, ఎంత డెవలప్మెంట్ చేశారు రాజమండ్రి. రోడ్డు పుస్తకాలు కూడా ఆయనే ఘనంగా చేయించారు. ఇంత డెవలప్ చేసిన ఆయనకి ఇవ్వకపోవడం చాలా బాధాకరం.
మాకేం పదవులు ఆశించకుండా మేము సీనియర్ కార్యకర్తలకు ఇలాగే కొనసాగిస్తున్నాము. అయితే ఇంకొకసారి అధిష్టానం ఆలోచించి చిన్న కార్యకర్తల్లోనూ సీనియర్ కార్యకర్తల్లోనూ మనస్తాపం కలిగించకుండా వీళ్ళని ఉత్తేజపరిచి ఉల్లాసంగా ఇంకా ఉండాలంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి తప్పకుండా ఆయనకి ఏదో ఒక పరిష్కార మార్గం చూపించాలని.
ఆయన తీసుకున్న ఈ నిర్ణయానికి కట్టుబడి రాజమహేంద్రవరం నగరంలో ఉన్న టీడీపీ కార్పొరేటర్లు అందరూ కూడా ఆయన సమర్థవంతమైన నాయకత్వం మీద ఉన్న నమ్మకంతో భవిష్యత్తులో ఆయన ఎటువంటి కార్యాచరణ తీసుకుంటే దానందరికీ కూడా మేము కట్టుబడి ఉంటాము. ప్రధానంగా అయితే ముఖ్యమంత్రి గారికి కూడా మేమందరూ విన్నవించుకునేది సమర్థత, సీనియారిటీకి ఎప్పుడు పెద్దపీట వేస్తారు. మీరు కొన్ని సమీకరణాల వల్ల మంత్రి పదవి చౌదరి గారికి ఇవ్వకపోవడం జరిగిందని మాకు విదితమైనా కూడా మేమందరం కూడా బుచ్చయ్య చౌదరి గారికి మాకు టికెట్లు ఇచ్చి మాకు గెలిపించారు, మాకు రాజకీయ రంగ ప్రవేశం చేయించింది. మాకు ఈ రోజు మహిళలందరినీ తీసుకొచ్చి కౌన్సిల్లో మమ్మల్ని నిలబెట్టిన మా నాయకుడికి మనోవ్యధ కలిగినందుకు దానికి సపోర్ట్గా ఈరోజు మేము బడ్జెట్ సమావేశం కూడా మేము వాయిదా వేయడం జరిగింది, ఎవరు వెళ్లకుండాను. సారు వచ్చి మీరు ఎందుకమ్మా ఇది నగర ప్రతిష్ట దెబ్బతింటుంది, నగర అభివృద్ధి కుంటుపడుతుంది, మీరందరూ బడ్జెట్ సమావేశంలో పాల్గొండని ఆయన స్వయంగా వచ్చి మాకందరికీ కూడా విన్నవించడం జరిగింది. కానీ మా నాయకుడికి కలిగిన బాధని మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాలంటే మాకు ఇది ఒకటే ఈ రోజు మార్గంగా కనిపించింది కాబట్టి మేము ఈ సమావేశానికి హాజరు కాకపోవడం జరిగింది. భవిష్యత్తులో మా నాయకునికి వెన్నుదన్నుగా పార్టీకి మాత్రం ఏ విధమైన అప్రతిష్ట కలగకుండా మేము మా నాయకుడు ఏదైతే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తారో దానికి కట్టుబడి ఉంటాం.